ఏమున్నాయి?
ఇదిగోండి సార్ మెన్యూ.
ఒక ఇడ్లీ, ఒక వడ, ఒక పూరి, ఒక ఉత్తపం, ఒక బోండా, ఒక తవా ఇడ్లీ, తవా బోండా.
ఓకే ఓకే.
అంతే.
ఇంకా దోశ ఒకటే మిగిలింది సార్, అది కూడా తీసుకోవచ్చుగా.
దోశ గరం గరం తింటా.
ఓకే, ఇది అక్కడ ఇచ్చేసేయండి.
Thank you.
తీసుకోండి.
చట్నీ ఏయ్. పో. చట్నీ ఇంకా ఇంకొంచెం అయ్యి. అసలు ఆవో.
ఆ చట్నీ డబ్బా తీసి ఆడన పెట్టరా. వీడు తింటుంటే డోకొస్తుంది. వీడు ఏ కరువు ప్రాంతంకి వెళ్ళి వచ్చిండేమో.
అన్న తినక ఎన్ని రోజులైందే?
ఏమ్రా నాటకాలా? పోయి చట్నీ పట్టుకురా. చట్నీ అయిపోయింది. కొబ్బరి చట్నీ ఉందా?
లేదండి, చట్నీ మొత్తం అయిపోయింది.
ఇంకా వేరే చట్నీ ఏం లేదా?
అల్లం చట్నీ ఉందనుకుంటా.
తీసుకొచ్చేసి.
అది మొన్న చేసిన చట్నీ అండి, పాడైపోయింది.
మొన్నటిదా?
అది ఫ్రిడ్జ్లో పెట్టుండే.
అంటే ఇప్పటిదాకా తిన్నది
ఇది ఫ్రెష్ లేండి, టెన్షన్ పడకండి.
పక్కా? అమ్మయ్య బతికిపోయినా.
యా, మొత్తం చట్నీ కథం చేసేటట్టున్నాడు వీడు.
ఛీ మ్యామ్,
ఏం చూస్తున్నావు? తీయి.
నా కళ్ళు తిరుగుతుంది మ్యామ్, నేను ఇవాళ లీవ్ తీసుకుంటాను.
రోజు 3 పూటలు తింటున్నావు, కళ్ళు తిరుగుతున్నాయా? ఎక్కువ కథలు పడకు, తీ.
ఛీ, వీడేంటి జాన్వర్ లెక్క తిన్నాడు.
ఒక ఇడ్లీ అండి.
ఓకే.
కాదు కాదు కాదు, ఒక వడ. కాదు కాదు కాదు, ఒక బోండా. లేదు లేదు, ఫైనల్ దోశ ఇచ్చేసేయండి.
కిట్టు ఇట్రా, నువ్వే కట్టు.
ఏం కావాలి మేడం?
ఒక దోశ.
దోశ?
ఏయ్ మే చేయి, ఏం చేస్తున్నావు? మీ ఓనర్ బిల్లు.
మేడం మేడం ఏమైంది ఏమైంది మేడం?
మీ ఓనర్ బిల్లు.
మేడం మేడం ఒక్క నిమిషం మేడం.
యా ఏమైంది?
దోశలో చెమటేస్తున్నాడు.
ఆయిల్ తక్కువ ఉంటుందిలే.
చెమటేస్తే ఆయిల్ ఎక్కువైద్దా?
ఏంటి?
ఇది నాకు ఎప్పుడు తెలియదే, ఈసారి ట్రై చేద్దాం.
I mean బై మిస్టేక్.
నాకు అవసరం లేదు నీ పార్సల్.
రే కిట్టుగా నీకు ఎన్నిసార్లు చెప్పినా జాగ్రత్తగా ఉండమని చెప్పి, నీ వల్ల నా కిరాణా కొట్టు బంద్ అయింది, ఇప్పుడు హాస్టల్ కూడా బంద్ అయింది.
మీకు హాస్టల్ ఉండేనా మ్యామ్?
ఆ ఉండేనమ్మా, నీలాంటిది ఒకటి ఉండే, అగరబత్తి అగరబత్తి అని చెప్పి నా హాస్టల్ నిండా పొగ నింపింది.
ఏమైంది?
దాని దెబ్బకి పక్కన ఉన్నోళ్ళు బంద్ చేయమని చెప్పినారు. ఇప్పుడు ఈ టిఫిన్ సెంటర్ చూసుకుందామంటే వీడి వల్ల అది కూడా క్లోజ్ అయ్యేటట్టుంది. రే కిట్టుగా ఇంకొకసారి ఇట్లా చేసిన అనుకో గుండు పగులుతుంది. పని చేసుకో.
Thank you. తిన్నాక ఇంకోటి ఆర్డర్ చేశాను.
నువ్వు ఇది తినలకే గంట పట్టిద్ది, మళ్ళీ ఇంకో ప్లేటా?
ఏ పోరా.
వీడేంటి ఇట్టే చూస్తున్నాడు? శివాని, ఆడ కూర్చున్నాడు ఎందుకో నన్నే చూస్తున్నాడు అనిపిస్తుంది.
హా మ్యామ్. ఛీ మ్యామ్, నాకు సిగ్గు.
హా? నీ సిగ్గు సికింద్రాబాద్ సంతలో పెట్టా, నువ్వెందుకు సిగ్గుపడుతున్నావు? పోయి వాడికి ఏం కావాలో కనుక్కోపో.
హా. ఇంకేం కావాలి?
ఏ తప్పుకో, కనబడట్లేదు.
రే కిట్టుగా, వీడు రోజు వస్తున్నాడు, జనాలు నార్మల్గా చంపుతాడు, వీడు చూపులతోనే చంపేస్తున్నాడు రా.
ఒక నవ్వు పడేయండి మ్యామ్, వాడే ఉంటాడు, డైలీ కస్టమర్ కదా, బిజినెస్ పెరిగిద్ది.
అంతే అంటావా?
అంతే.
సరే. వీడేంట్రా ఇంత స్పీడ్గా నడుచుకుంటూ వస్తున్నాడు? యా
బిల్
బిల్లా? 200.
చేంజ్ ఉంచు, పర్లేదు, రేపు తీసుకుంటాను. ఇది నీ tip.
Thank you sir.
Cute boy, see you tomorrow.
Bye. ఇలాంటి రోజుకొకడు వస్తే చాలు.
అబ్బాయి డైలీ 100 100 ఇస్తే ఎంత బాగున్నావు.